Rice కలుపుతున్నావా?
రైస్ కలుపుతున్నానండి.
ఏంటది?
కొత్తిమీర పచ్చడి అండి.
ఆహా, నాకు ముద్ద పెడతావా?
పెడతాను. ఇంత వెంటనే చూడండి ఎలా ఉన్నదా.
ఒక ముద్ద ఎట్టు అయితే.
నాలుగు రోజులు అయిందండి పట్టి. ఉప్పు కా ఉప్పు కారం ఎలా ఉందో చూసుకుండి మళ్ళీ కలుపుకోండి. డబ్బాలో పెట్టుకుంటే బాగుంటుంది.
ఇదిగోండి ముద్ద చూసారు ఎంత బాగుందో, తిని చూస్తాను. చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది, అన్నీ సరిపోయినాయి.
బాగుంటుంది.
నువ్వు కూడా తిని అయితే.
ఇంకో ముద్ద తీసుకోండి మీరు.
కెన్నం అంతా కొట్టి నిండిపోయేలా ఉంది ఇప్పుడు. బాగుందా? అంతా సరిపోయిందా?
చాలా బాగుందండి.
సరే అయితే. కొత్తిమీర కట్టలు వచ్చాయండి, తీసుకున్నాను. చాలా ఫ్రెష్గా ఉంది, అందుకే నిల్వ పచ్చడి పెడదామని తయారు చేస్తున్నాను. దీనికి ఏం కావాలో ఎలా తయారు చేసుకోవాలో మీకు వీడియోలో చూపిస్తాను. చాలా బాగుంటుంది నిల్వకి పచ్చడి. శుభ్రంగా కడిగేసుకోవాలి. ముందు కడిగేసుకున్న తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కోసుకోవాలి. ఇలాగా కొత్తిమీర ఇలా కోసుకోవాలి. కాళ్ళు తీసేయాలన్నమాట. కోసేసుకుని ఇలాగా శుభ్రంగా చేసుకుని ఇలా పెట్టుకుందాం. తర్వాత మళ్ళీ కడుక్కోవాలన్నమాట. ఇలా తీసేసి సరే, చాలా ఫ్రెష్గా ఉంది ఆకు. ఇలా తుక్కున్న ఏరేసుకుని శుభ్రంగా పెట్టుకుంటున్నాను. ఇది కొత్తిమీర పచ్చడి తయారు చేస్తాకే అన్నీ రెడీ చేస్తున్నాను అనమాట. అయితే ఇలాగా ఫ్యాన్ కింద కొంచెం ఎలా ఆరపెట్టేసుకోవాలి, తడి లేకుండాను. చూడండి, ఇలాగా తడి లేకుండా శుభ్రంగా ఫ్యాన్ అయితే ఒక పది నిమిషాలు ఆరిపోతుంది. ఆరిపోయిన తర్వాత మనం మళ్ళీ తయారు చేసుకోవచ్చు. చూసారు, కొత్తిమీర పచ్చడి తయారు చేస్తాను. కొత్తిమీర వచ్చింది, తీసుకున్నాను ఊళ్ళోను. చాలా బాగుంది, ఫ్రెష్గా ఉంది కదా అని శుభ్రం కడిగేసి ఇలా ముక్కలు కోసేసి పెట్టేశాను. ఇది ఎలా తయారు చేసుకోవాలో మీకు చెప్తాను. అయితే ఇలాగా ఫ్యాన్ కింద కొంచెం ఎలా ఆరపెట్టేసుకోవాలి, తడి లేకుండాను. చూడండి, ఇలాగా తడి లేకుండా శుభ్రంగా ఫ్యాన్ అయితే ఒక పది నిమిషాలు ఆరిపోతుంది. ఆరిపోయిన తర్వాత మనం మళ్ళీ తయారు చేసుకోవచ్చు. కొత్తిమీర అయితే శుభ్రంగా ఆరిపోయింది. ఇలాగ ఆరిపోనే వాళ్ళే, తడి లేకుండా ఎక్కడను. ఇప్పుడు మనం గిన్నెలు వేసుకుందాం. ఇది ఎంత వస్తుందో చూసుకుని దాన్ని బట్టి ఉన్న సామాన్లన్నీ వేసుకోవాలి. ఇదైతే రెండు గిన్నెలు వస్తుంది.
ఇలా ప్యానం పెట్టేసుకుని మెంతులు ఆవాలు వేపుకోవాలి. కొంచెం మెంతులు అలా వేపుకోవాలి. బాగా వేపుకోకుండా కూడా దోరగా వేపుకుని ఆవాలు కూడా వేసేసుకుని వేపుకోవాలి. వేపేసుకోవాలి బాగా రెండును. వేసుకుని చింతపండు కూడా కొంచెం ఉడకబెట్టుకోవాలి. ఇలా కొంచెం వేడి నీళ్ళు ఉడకబెడితే పచ్చడి పాడవకుండా ఉంటుంది అన్నమాట. ఇందులో ఒక స్పూను పసుపు వేసుకోవాలి. కొద్దిగాను పసుపు వేసుకుంటే బాగుంటుంది అన్నమాట. ఉడికిపోయింది, దింపేసి పక్కకే గ్యాస్ కట్టేస్తాను. మళ్ళీ ఇవి ఎండుమిరగాయలు పెట్టుకోవాలండి. ఎండుమిరగాయలు కూడా అలా వేపుకోవాలన్నమాట. అది కూడా చూపిస్తాను. మిరగాయలు తయారు చేసుకుంటున్నానండి. ఈ తెచ్చారు, ఈ ఈ కాళ్ళు తీసేయాలి కదా మిరగాయలు, ఇలా తీసి పక్కన పెట్టుకోవాలి. మనం ఒక గిన్నెతో కొత్తిమీర ఆకు వేసుకున్నాం అనుకోండి, అరగిన్నె ఎండుమిరగాయలు వేసుకోవాలన్నమాట. దానికి ఇలా లెక్క సరిపోద్ది కారం. ఇలా తీసి పక్కన ముక్కలు చేసుకుంటే బాగా వేగిపోతాయి. ఎండుమిరగాయలు అయితే వేగిపోయినాయి కదా శుభ్రంగాను, అన్నీ వేగిపోయినాయి, తీసేస్తాను. ఇంకా ఇలా వేపుకోవాలి. ఇంకా పచ్చికారం కూడా వేసుకుంటారు. కారం కన్నా ఇలా వేసుకుని వేపుకుని మిక్సీలో ఆడుకుంటే పచ్చడి బాగుంటుంది నిలవకే. మనం వెంటనే అయిపోవాలంటే అలా పచ్చికారం వేసుకోవచ్చు. ఇలా వేపుకుని మిక్సీ ఆడేసుకుని వేసుకుంటే కారం నిలవ ఉంటుంది అనమాట. తీసేస్తాను. ఇలాగా పోసేసుకుని కొంచెం చల్లారనిస్తే బాగుంటుంది. అయితే కొత్తిమీర వేసేస్తాను. కొత్తిమీర కూడా అలా వేపేసుకోవాలి తడి లేకుండాను. బాగా తడి లేకుండా వేపేసుకుంటే బాగుంటుంది. ఇలాగా కొంచెం వేపుకుంటా వేసుకుంటూ ఉంటే అలా దగ్గరగా వేగిపోద్ది. అయితే వేగిపోయినాయి.
తీసేస్తాను. ఇంకా ఇలా వేపుకోవాలి. చూడండి ఎలా వేగిందో, ఇంకా అయిపోద్ది అనమాట. అంతా వేగి ఇలా వేపేసుకోవాలి. ఇలా వేపి తీసేసుకోవాలి. ఎంత అయింది, ఇది ఎంత అవుతుంది. మనం వేసిన సామాన్లు ఎక్కువ అవుతాయి ఇంట్లో. ఇలా వేసేసుకుని వేపేసుకుంటే సరిపోద్ది. కొంచెం వేగితే కొంచెం టైం పడుతుంది. ఇది వేగేసుకుంటే మన పని అయిపోయినట్టే. చల్లారాలి. చల్లారిన తర్వాత మిక్సీ పట్టేస్తాను. ఇలా మిక్సీ పెట్టేసుకోవాలి. మిరగాయలు, ఎండుమిరగాయలు నీళ్ళు నలిగిపోద్ది మిక్సీలో పెట్టేస్తే. ఇదే చింతపండు కూడా వేసుకోవాలి. అలా కారం ఆడి పెట్టేసాను కదా. ఇప్పుడైతే మిక్సీలో మళ్ళీ చింతపండు కూడా వేసేద్దాం. కొత్తిమీరలో చింతపండు వేసి ఆడేసుకుంటే బాగుంటుంది మిక్సీ. రెండు బాయిలు అవుతాయి. రెండు బాయిలు నేను మిక్సీ పట్టేస్తాను. మీరు మిక్సీలో ఆడేసాను. ఇలా కారం కూడా మిక్సీలో ఆడేసాను. ఉప్పు కూడా ఆడేసి వేసేసాను అనమాట. ఇందులో మనకు మన తర్వాత చూసుకుని కలుపుకోవచ్చు తక్కువ వస్తేనే. మామూలుగా కారం అయితే రెండు కప్పులు కొత్తిమీర ఆకు అయితే ఒక కప్పు కారం వేసుకోవాలి. అలాగైతే సరిపోతుంది. ఇదిగోండి మెంతులు ఆవాలు పొడి చేసాను. మిక్సీలో ఆడేసి పెట్టేసుకున్నాను పక్కనే. ఇప్పుడు ఇందులో కలిపేసుకోవాలి. ఇది నిల్వ కూడా చాలా బాగుంటుంది. ఇలా కలిపేసుకోవాలి బాగాను. ఏదైనా నూనె తీసుకున్నాం. పచ్చట్లకి ఎప్పుడు కూడా వేడిశనగ నూనె కానీ నూనె నూనె కానీ పోసుకోవాలి. వేడిశనగ నూనె తెచ్చారనమాట.
సాల్ట్ తక్కువ వచ్చిందని వేస్తున్నారు. మనం కావాల్సినంత చూసి వేసుకోవచ్చు, ఒకసారి వేసేసుకునే అవసరం ఉండదు దీనికి. ఇప్పుడు ఎల్లిపాయలు వేసుకుని కలుపుకోవాలి. అంటే అటు ఇటు కో కొట్టేసి వేసుకుంటే బాగుంటాయి వాసనకి. నేను తాలింపులో వేయలేదు, ఇలా వేసాను పచ్చిగాను. ఇలా బాగా కలుపుకోవాలండి అన్నీ వేసుకుని. అంటే మొత్తం ఉప్పు అది కారం అది కల కలాలి కదా, అందుకు బాగా కలుపుకోవాలన్నమాట. ఇది చాలా రోజులు నిల్వ ఉంటుంది ఇలా తయారు చేసి పెట్టుకుంటే. వేగిపోతుంది అన్నమాట సామాన్లు. ఇలా కొంచెం దోరగా వేసి దింపేసుకుంటే బాగుంటుంది. వేగిపోయింది, దింపేస్తాను. డబ్బాలో కూడా కొంచెం ఆయిల్ వేసుకోవాలండి.
పైకి వచ్చాను.
అలా ఆయిల్ వేసుకుంటే బాగుంటుంది పచ్చడి. అలా బాగా కలపాలి అన్నీ కలిసేలాగా. తిరగలుపుతున్నావా?
తిరగలుపుతున్నాను. నాలుగు రోజులు మూడు రోజులు అయిపోయాక తిరగలిపితే పచ్చడి బాగుంటుంది. ఉప్పు ఎలా ఉన్నది చూసుకోండి. తిరగలిపితే
వేరే డబ్బాలు వేసేస్తున్నావా?
వేరే డబ్బాలు వేసేస్తే వేసేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎన్నాళ్ళైనా కానీ పాడవదు.
కొత్తిమీర పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. చాలా బాగా వచ్చింది, చాలా టేస్టీగా ఉంది. ఇవన్నీ తాలింపు వేసాం కదా, ఇవన్నీ ఇలాగా తయారు చేసి పెట్టేసుకున్నాక బౌల్లో తీసుకున్నాను. ఇవన్నీ బౌల్ అంతా వేసి ఇలాగా మన టేబుల్లో పెట్టేసుకోవచ్చు భోజనం చేసేటప్పుడు వేసుకుంటాకే. చాలా చాలా టేస్టీగా ఉంది, చాలా రుచిగా ఉందండి. మీరు ఇలాగ తయారు చేసుకోండి. నేను మన వీడియోలో పెట్టాను కదా దీనికి ఏం కావాలన్నదని. ఇలా తయారు చేసుకుంటే చాలా రోజులు నిల్వ ఉంటుంది, చాలా బాగుంటుంది రైస్లోకి. మరి వీడియో చూసి నాకు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. ఓకేనా, బాయ్. కొత్తిమీర పచ్చడి రెడీ అయిపోయిందండి. వేరే బౌల్లో పెట్టేశాను. చూసారా ఎంత టేస్టీగా వచ్చిందో, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట. ఇలాగా తాలింపు వేసుకోవాలి. మళ్ళీ పైన మన నూనె వేసుకోవచ్చు, ఎంత కావాలితే అంతాను. నూనె ఎక్కువ ఉంటేనే పచ్చడి నిల్వ ఉంటుంది బాగాను. తయారైపోయిందండి. ఇంకా ఇది బౌల్లో పెట్టేసాను. అంత తయారు చేసుకుంటే అంత వచ్చిందనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది. కొంచెం సాల్ట్ పడింది, సాల్ట్ వేసి కలిపేసాం. మూడు రోజుల తర్వాత కలుపుకొని మళ్ళీ బాటిల్ వేసుకోవాలన్నమాట ఈ పచ్చడి. నేను చాలా చాలా టేస్టీగా ఉంది. నేను వీడియోలో పెట్టాను కదా దీనికి ఏం కావాలన్నది చూసి తయారు చేసుకోండి, చాలా బాగుంటుంది, చాలా రోజులు నిల్వ ఉంటుంది కూడాను. మరి నాకు చూసి ఒక లైక్ చేస్తారు కదా. ఉంటానండి, బాయ్.